అడ్రస్ కరెక్టేనా చెక్ ఇవ్వడానికి ఈ స్లమ్మ కిందకి రమ్మన్నాడంట ఏముంది ఈ స్లమ్ అంతా కొనేసాడేమో కొత్త ఐమాక్స్ లో ప్లాన్ చేస్తున్నాడేమో మనకేం తెలుసు సరే ముందు ఒకసారి ఫోన్ చేయవే హలో హాయ్ సర్ ఎక్కడ ఉన్నారు ఓసారి పైకి చూడు హాయ్ దానికంటే ముందు మంచి మార్క్స్ చిత్రా నేను ఫస్ట్ టైం చూసినప్పుడే తగ్గ నచ్చేసా ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు నాకు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ బికాస్ మొత్తం అబద్ధం నేను ఇక్కడే రోడ్ సైడ్ తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజం ఏంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా అనిపించలేదు నేను ఎప్పుడు సిగ్గుపాడు ఆయన ఎవరిని చూసి సిగ్గుపడాలి ఇక్కడ చూసి సిగ్గుపడేంత క్యారెక్టర్ ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గులేదు అంటున్నా ఓకే మమ్మల్ని మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్ గా మాట్లాడుకుందా నేను ట్వంటీ థౌసండ్ డాలర్సా అంటే ఇద్దరు నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు వచ్చారా లేదా అది మోసం కదా చిత్రం మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తాను వేరే వాడికి గేలం వేస్తావు అదేమో డబ్బులున్న గేలం వేస్తుంది చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకో నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ హర్ట్ అయింది ఇప్పుడు దాన్ని లేపుతాను ఎంత పరిస్థితిలో మాట్లాడుదో నువ్వే చూడు

లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు కంప్యూటర్స్ అన్ని పగిలిపోవాలి రికార్డ్స్ అన్ని తగలబెట్ పట్టాలన్నీ అందరికీ పంచే సార్ మేర నాం శైలేంద్రజన్ బిల్డర్ सर वर्सोवा में मेरा दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है सर, आप पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सट्रक्शन फोन पर धमकिया मिलती है किसी भाई का नाम कहलाते ना। मुंबई लो भाई सर लोडे सूर्या भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर आप प्लीज मेरे लिए कुछ करो सर తీసుకొచ్చావా గుడికి కూడా వస్తావు నువ్వు రాకూడదా నువ్వేదో మంచి దాని లవ్ చేశాను ఇలాంటి దాని తెలియలేదు నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడం తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరిని మొక్కుతారు లేదు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడా నువ్వు చూడు దొబ్బింది నాకు నువ్వొద్దు నీ లవ్ నీ ఇష్టానికి నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని ఎలా ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకేం తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ క్రాస్యన్ చేసుకోవాలి కలిసింది ఎక్కడి నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఓ అనే లోపు వదిలి వెళ్ళిపోతే ఎలా అది ఫోన్లీ పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడతామేంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది బ్రెయిన్ కొంచెం కట్ చేసి కంట్రోల్ లో పెట్టు స్వామి ఏ పిచ్చోడైపోయినా పర్వాలేదు ఎలాగోలా పెంచుకుంటాను ప్లీజ్ ఈ ఒక్క అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి ఇక్కడ సూర్యభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదా ఎవడు తెలియదు వాడు ఈ ఏరియాలోనే ఉంటాడు అంట కదా నేను చూసుకుంటాను మీరు ఎలాంటి ఓలోక్ వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తున్నాను ఎలాంటి ఏ ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు నువ్వెక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదు నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్కి వెళ్దాం ఏ స్టేషన్కి పోలీస్ మీరు పోలీసులా కనపడలేదు లాఠీ పడే లాఠీ లేవు కదా కనీసం ఉంటే వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాటీలు పట్టండి లేదా యూనిఫామ్ వేసురండి ఊరికే రమ్మంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటది పొడుస్తున్నా మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబాయి ప్రశాంతంగా ఉండనవరా బ్రతకనే మమ్మల్ని పోలీస్ జీబానే నైరుకురా సార్ అలవా మాఫియా సార్ భాయ్ ఏంటి నేనా సార్ టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే నెల్లగా ఎలా ఒక బతికేద్దాను వచ్చాను సార్ నేను వచ్చి నెల రోజులు కూడా కాలేదు సార్ కాబట్టి మా రూమ్మేట్ని అడగండి అవును సార్ పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డు పడుతున్నారంట అది అలా మంచితనం సార్ సో నీకేం తెలియదు తెలియదు సార్ నువ్వు ఎవరికి వాణింగ్ ఇవ్వలేదు ఇవ్వలేదు సార్ ఏ ఓ శైలేందర్ జైన్కి బోలా వీడేనా నీ ఆఫీస్కి వచ్చింది పోలీసులు కొట్టా అంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్ అబ్జర్వేషన్లో పెట్టండి వీడికి సీన్ లేదు సార్ వీడ్ బాయ్ అండి సార్ మిల్క్ బాయ్ లా ఉన్నాడు దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళ పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు